Hi guys, welcome back to like Fouzia stylish vlogs. So ఇవాళ అయితే మేము లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసామండి. ప్రెజెంట్ లేటెస్ట్ ఆఫర్స్ ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియో కనుక మీరు మా ఛానల్లో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.
ముందుగా మనం చూడబోతున్న శారీ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ శారీ అయితే చూస్తున్నామండి. చిన్న బార్డర్ అయితే వచ్చింది. కాంట్రాస్టింగ్ లో పళ్ళు, పింక్ కలర్ లో పళ్ళు అయితే వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా ఉందండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుందా అండి? ప్లెయిన్ లో బ్లౌజ్ వస్తుందండి. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చూపించరా? అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో కూడా 4 to 5 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి కలర్స్ అయితే చూసేయండి. కలర్స్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఏ శారీ తీసుకున్నా కూడా కాస్ట్ వచ్చేసి 999 రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజెస్ అయితే కాంట్రాస్టింగ్ లో వస్తాయి. అసలు ఎవ్రీ కలర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి మంచి గ్రేయిష్ కలర్ అండి. మీకు ఎలా కనిపిస్తుందో కానీ వీడియోలో మంచి గ్రే కలర్ శారీకి పింక్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండ్ పళ్ళు this one and this one is blouse. Plain లో బ్లౌజ్ వస్తుంది. స్లీవ్స్ దగ్గర వచ్చేసి బార్డర్ వస్తుందండి. శారీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది? అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 849 రూపీస్ ఓన్లీ. చూస్తున్నారు కదండి, ఆఫర్స్ లో పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకసారి ఆ కలెక్షన్స్ అన్ని కూడా నేను మీకోసం చూపిస్తున్నాను, చూసేయండి. ఫ్యాన్సీ టిష్యూ శారీ అయితే చూస్తున్నామండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ పళ్ళు అండ్ బార్డర్ అయితే వస్తుంది. This one is pallu and this one is blouse, అంతే కదా. బార్డర్ వచ్చేసి నార్మల్ సైజ్ లోనే ఉంటుందండి. అండ్ కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా వస్తుంది. కాస్ట్ ఎంత పడుతుందండి ఇది? ఓకే, అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1400 రూపీస్, 849 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయి కదండి. ఓకే, ఇందులో అయితే అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేయండి. ఇప్పుడు మనం చూడబోతున్న sarees వచ్చేసి మంచి డైలీ వేర్ sarees అండి. ఇదేంటి మార్బుల్ వస్తుందా? Marble chiffon, georgette sarees. Okay, 175 rupees నుంచి ఉన్నాయండి. ఒకసారి శారీ అయితే చూసేయండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 175 రూపీస్ ఓన్లీ.
కలర్స్.
ఓకే, ఇవన్నీ కూడా అందులో కలర్స్.
కలర్ మనకి డిజైన్లు కూడా మారుతాయి.
ఓకే, designs కూడా మారుతాయండి.
మారుతాయి.
ప్రతి శారీకి అయితే బ్లౌజెస్ ఉంటాయి, with blouse sarees.
blouse With blouse మార్బుల్.
And ఇవి వచ్చేసి మార్బుల్ షిఫానా ఇవి? ఇవైతే ఎంత పడతాయి?
ఇవి 200 పడుతుంది మేడం. ఇవి కూడా కలర్లు డిజైన్లు అవైలబుల్.
ఓకే
పళ్ళు పళ్ళు.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, Okay,
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
and next daily wear sarees కూడా చూస్తున్నాము. ఇదైతే 250 రూపీస్. ఓకే
250లో మనకి 4 మోడల్స్ ఉన్నాయి.
ఓకే, 250 రేంజ్ లో అయితే ఫోర్ ప్యాటర్న్స్ అయితే ఉంటాయండి.
ప్రతి దాంట్లో
ఇది బ్లౌజా?
ఎంత మేడం?
ఓకే, ఇది బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు
పళ్ళుకి టాజిల్స్ కూడా ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ అండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం బాక్స్ ప్యాకింగ్ లో ఉన్న sarees అయితే చూస్తున్నాము. ఈ sarees కాస్ట్ కూడా ఒకసారి చూద్దాము.
ఇవి 275 అండి.
275 రూపీస్ శారీ. చక్కగా ఇలా బాక్స్ ప్యాకింగ్ లో అయితే వస్తుందండి. ఒకసారి చూడండి, ఇందులో కూడా అన్ని కలర్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇందులో designs 5-6 ఉన్నాయి మేడం.
ఓకే, ఇలా చిన్న పువ్వులకి ఇష్టం ఉన్న వాళ్ళు ఇలాంటివి కూడా తీసుకోవచ్చు. ఓకే, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Plain blouse, colours ఉన్నాయి, designs ఉన్నాయి.
okay ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ designs అయితే చేంజ్ అవుతాయండి. ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 275 రూపీస్ ఓన్లీ.
designs 275 అన్ని 275. ఇవన్నీ అదే.
ఓకే
ఇది కూడా 270. కలర్స్, designs, మోడల్స్ అన్ని మారి 270.
ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ కూడా 275 రేంజ్ లోనే మంచి డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ వస్తాయి. శారీ కలర్ కూడా చాలా బాగుంది. This one is blouse.
Plain blouse,
పళ్ళు వచ్చేసి ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు టైప్ వస్తుంది.
box packing.
Okay, ఈ శారీ కూడా 275 రూపీస్. ఇందులో లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, ప్రతి కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న sarees వచ్చేసి 999 కి 4 sarees, 1000 రూపాయలకి 4 చీరలు అయితే చూస్తున్నామండి.
పళ్ళు
శారీ అయితే షిమ్మర్ షైన్ ఎలా ఉంటుంది అలా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది. This one is blouse, plain లో బ్లౌజ్ వస్తుంది. కంప్లీట్ శారీ అయితే ఇలా ఫ్లోరల్ ఉంటుంది. 1000 రూపాయలకి 4 చీరలు అయితే వస్తాయండి. sarees అయితే చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి.
4 కలర్స్ వస్తాయి.
ఓకే, ప్రతి డిజైన్ లో 4 4 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి.
4 కలర్ అవైలబుల్. 1000కి 4.
ఓకే, మైక్ సైజ్ అడగా.
ఇది వచ్చేసి 650 పడుతుంది మేడం.
ఓకే
వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 649 రూపీస్ అండి. చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఓకే, అండ్ ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే
ఇందులో కూడా 5-6 కలర్లు వస్తాయి. ఇవి వచ్చేసి మనకి వైట్ మీద
ఓకే, వైట్ బేస్డ్ శారీ. దీని మీద కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, చాలా బాగుంది.
450 పడుతుంది.
కట్ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది. ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 449 రూపీస్ ఉంది.
450.
ఓకే, sarees అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
జిమ్మిచ్చు వస్తుందండి. ఓకే, అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి జిమ్మిచ్చులోనే కట్ వర్క్ ప్యాటర్న్ లోనే బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ అండి. సూపర్ గా ఉంది. మనం ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్ శారీస్ లేకుండా వర్క్ చేయించుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. కంప్లీట్ శారీ అయితే ఇలా వస్తుంది షుగర్ బీడ్స్ తో, అండ్ టాజిల్స్ కూడా ఉంటాయి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 549 రూపీస్. లైట్ కలర్ శారీస్ కి డార్క్ కలర్ బ్లౌజెస్ ఉంటాయండి. కాంట్రాస్టింగ్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న sarees వచ్చేసి తలంబ్రాల sarees అంటారు కదండి. హాఫ్ వైట్ లో వస్తాయి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్టింగ్ లో వస్తుంది. మంచి గ్రీన్ కలర్ అయితే ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 499 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. శారీ అయితే కంప్లీట్ గా అదే ఉంటుంది, బార్డర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఒకసారి చూసేయండి. నెక్స్ట్ మనం చూడబోతున్న sarees వచ్చేసి మంచి బెనారస్ ఫ్యాన్సీ sarees అయితే చూస్తున్నామండి. చాలా సాఫ్ట్ గా ఉంది. ఓకే, లైట్ కలర్ శారీకి డార్క్ కలర్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ప్రతి sarees కూడా ఇలాగే ఉంటాయా? లైట్ కలర్ కి డార్క్ కలర్ కాంబినేషన్.
ఇలాగే
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎలా వస్తుంది? శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా
ప్లేన్.
కలనేత షేడ్ అయితే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఎంత పడుతుంది?
800.
799 రూపీస్. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి 1 గ్రామ్ పట్టు శారీ అండి. చక్కగా ఇలా పౌచ్ ప్యాకింగ్ అయితే వస్తుంది శారీకి. ఓకే, శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. బిగ్ బార్డర్ అయితే వస్తుంది శారీకి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 549 రూపీస్ ఉంది. అండ్ ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Lavender, green, pink, dark green, ఇలా 4 to 5 colours అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి ఇలా పౌచ్ ప్యాకింగ్ లో ఉందండి. చక్కగా మంచి ఫ్యాన్సీ టిష్యూ బనారస్ శారీ అండి. లైట్ వెయిట్ గా ఉంది శారీ కూడా. లైట్ కలర్ శారీకి ఇలా డార్క్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. 649 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూడబోతున్న శారీ కూడా ఇలా పౌచ్ ప్యాక్ లోనే ఉందండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ కాన్సెప్ట్ శారీ, ఇలా కట్ వర్క్ ప్యాటర్న్ లో బ్లౌజ్ అయితే వస్తుంది. కాంబినేషన్ అయితే చాలా యూనిక్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంది, చూడండి ఒకసారి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ ఉంది. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా.
అండ్ నెక్స్ట్ మనం చూడబోతున్న శారీ వచ్చేసి ఫాయిల్ ప్రింటెడ్ శారీస్ అండి. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా బాందినీలో ప్రింట్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా ఫాయిల్ ప్రింట్. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 499 రూపీస్ ఉంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి అవి కూడా చూసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కలంకారీ ప్రింటెడ్ శారీస్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింటెడ్ లో కలంకారీ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్ బటర్ఫ్లైస్ ఇచ్చారు కాబట్టి చాలా ట్రెండింగ్ లో ఉంది ఈ శారీ. అండ్ ఈ శారీ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి రెడ్ కలర్ శారీకి బ్లాక్ కలర్ కాంట్రాస్టింగ్ లో బార్డర్ ఇవ్వడం వల్ల సూపర్ హైలైటింగ్ గా ఉంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1200 రూపీస్, మనకు వచ్చేసి 799 రూపీస్ కి వచ్చేస్తుంది. కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా బటర్ఫ్లైస్ అయితే వస్తాయండి. And this one is blouse. And ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. దీనికి వచ్చేసి టాజిల్స్ కూడా వస్తాయి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా చాలా లైట్ వెయిట్ గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం మంచి జ్యూట్ ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తున్నామండి. శారీ చూస్తున్నారు కదా, చాలా లైట్ వెయిట్ గా ఉంది. బార్డర్ వచ్చేసి ఇలా కలంకారీలో మంచి ఫాయిల్ ప్రింట్ టైప్ లో అయితే ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ అయితే చాలా మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది ఈ శారీకి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ లో వస్తుంది. జ్యూట్ ఫ్యాన్సీ శారీస్ లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ శారీ కాస్టింగ్ కూడా ఒకసారి చూసేద్దాము. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి ఆ కలర్స్ అన్ని చూసేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి జ్యూట్ లోనే మనం మంచి పింక్ కలర్ శారీకి ఇలా జంగల్ థీమ్ అయితే వస్తుందండి. శారీ చూడండి, ఇవన్నీ పీకాక్స్, ఎలిఫెంట్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 649 రూపీస్ ఓన్లీ. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. కంప్లీట్ శారీ లుక్ వచ్చేసి ఇలా బ్లాక్ విత్ కాంబినేషన్ అయితే వస్తుంది, పింక్ కాంబినేషన్ తో. టూ సైడ్స్ బార్డర్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఒకసారి చూసేయండి.
నెక్స్ట్ మనం వచ్చేసి మంచి ప్యూర్ కాటన్ sarees అయితే చూస్తున్నామండి. ఇది లుక్ అయితే ఇలా ఉంటుందండి, ఒకసారి చూసేయండి. ఈ sarees అయితే 1000 రూపీస్ కి 3 sarees అయితే వస్తాయి. ఈ sarees కి బ్లౌజెస్ ఉంటాయా? ఈ శారీకి బ్లౌజెస్ ఉంటాయా?
వస్తాయి.
ఓకే, బ్లౌజెస్ కూడా ఉంటాయండి. 1000 రూపాయలకి 3 చీరలు. ఓకే, ఒకసారి 1000కి 3 చీరల్లో కూడా కలర్స్ అయితే ఒకసారి చూసేసుకోండి. ఇవే కాదు, మీరు డైరెక్ట్ గా ఒకసారి షోరూమ్ ని విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసేయచ్చు. ఓకే, అండ్ ఈ శారీ కాస్టింగ్ వచ్చేసి 349 రూపీస్ కి ప్యూర్ కాటన్ శారీ అయితే వస్తుందండి. విత్ బ్లౌజ్ sarees ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి 1000 రూపీస్ కి 3 నుంచే ఉన్నాయి. అండ్ కలర్ కూడా ఒకసారి చూసేయండి. మల్ కాటన్ sarees ఉన్నాయా? మల్మల్ కాటన్ sarees అండి. కంప్లీట్ శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి 449 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.